Good evening everyone. ఇంకా ఎవరు రాలేదు లైవ్కి. సో గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు లైవ్ దేని గురించి అని అంటే, అసలు శ్రీకృష్ణ భగవానుడి అవతారం భూమి మీదకి ఎలా వచ్చింది, like what is the reason behind it అన్నమాట. అంటే ఏమైంది అసలు ఆయన భూమి మీద రావాల్సిన అవసరము, అంటే ఆయన వచ్చి ఏదో ఒక కారణం ఉంటుంది కదా, బలమైన కారణం, అలాంటిది ఏంటిది? అయితే ఒకప్పుడు భూలోకంలో లైక్ ఇలా రాజులు ఉంటారు కదా, క్షత్రియులు కానీ రా రా రాజ్యాలను పరిపాలించే వాళ్ళు కానీ, వీళ్ళందరి వీళ్ళందరూ చెడ్డవాళ్ళుగా వాళ్ళ బ్యాడ్ ఇంటెన్షన్స్తో భూమిని బాధించడం కానీ, లైక్ ఎలా అంటే మొత్తం అన్ని పాపాలు చేయడము, పా ఏమీ తెలియని అమాయకుల్ని హింసించడం, ఇలాంటివి చేయడంతో భూమాత భూమాత అనే ఆమె బాగా బాధకి గురైందనమాట. ఇవన్నీ చేస్తుంటే భూమి మీద భూమాత చాలా బాధపడి గోవు రూపంలో గోవు రూపం తీసుకొని బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళిందనమాట. అంటే ఇట్లా ఇలా ఉంది భూమి పరిస్థితి, ఇలా చెడ్డవాళ్ళు భూమి మీద ఎక్కువైపోతున్నారు, శాంతి భూమి మీద లేదు, అసలు ఎవరు ప్రశాంతంగా ఉండలేకపోతున్నారని చెప్పి ఆయన దగ్గర కొంచెం కన్నీరు కార్చిందనమాట. అయితే అప్పుడు బ్రహ్మదేవుడు ఏం చేశాడంటే, ఈ బ్రహ్మదేవుడు ఇంకా బ్రహ్మదేవుడు కానీ శివుడు కానీ ఇంకా చాలా మిగతా దేవతలందరినీ కలిసి అందరూ కలిసి విష్ణు భగవాన్ దగ్గరికి వెళ్ళారు. అంటే డైరెక్ట్ ఆయన దగ్గరికి వెళ్ళలేదు. అస అప్పట్లో అంటే ఎవరైనా దేవతలు ఎవరైనా విష్ణు భగవానుడితో ఏమన్నా అడగాలన్నా చెప్పాలన్నా పురుష సూక్తము అని ఒక మంత్రాలు, అంటే ఇప్పుడు మనం నార్మల్గా పూజలు చేసేటప్పుడు ఎలా మంత్రాలు చదువుతామో అలాగా పురుష సూక్తము అనే దాంతో ఆయనని కాంటాక్ట్ అవ్వడానికి ట్రై చేశారు. ఇక్కడ క్షీర సముద్రం అంటే ఈయన క్షీర సముద్రం దగ్గర ఉంటారు. ఇప్పుడు ప్రతి లోకంలో సము ఒక వేరే వేరే టైప్ సముద్రాలు ఉంటాయి. అలాగే ఎక్కడో ఏదో లోకంలో క్షీర సముద్రం అని ఉంటుంది. ఆ క్షీర సముద్రం దగ్గర విష్ణు భగవానుడు ఉంటాడు, ఆయన రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు. ఇక్కడ క్షీర సముద్రము దగ్గర ఉంటాడు కాబట్టి ఆయన క్షీర సముద్రం దగ్గర రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు. అయితే అప్పుడు బ్రహ్మదేవులు వీళ్ళంతా కలిసి లైక్ ఆహ్, విష్ణు భగవాన్ దగ్గరికి వెళ్ళి ఈ పురుష సూక్తము చేయడం స్టార్ట్ చేశారనమాట. ఎంతసేపైనా విష్ణు భగవానుడి నుంచి ఏ ఏ సందేశం రాకపోవడంతో బ్రహ్మదేవుడు ఏం చేశాడు? అప్పుడు ఆయన జ్ఞానం స్టార్ట్ చేసినాడు. అంటే జ్ఞానం అంటే అప్పట్లో శ్రీ భగవద్గీత స్టార్టింగ్‌లో ఏమంటు ఏమని ఉంటుందంటే తేనె బ్రహ్మ హృదయ అధికవయే. అంటే బ్రహ్మదేవుడికి ఏ ఏమంటారు? ఏ జ్ఞానమైనా రావాలనంటే అది హృదయం ద్వారానే వస్తుంది. అంటే ఆయనకి దేవాది దేవుడైన విష్ణు భగవానుడు ఏ సందేశమైనా ఇవ్వాలనుకుంటే హృదయం ద్వారా ఆయనకి వెళ్తుందనమాట. ఏ ఏ సందేశమైనా గుడ్ ఆర్ బ్యాడ్ సంథింగ్ ఏదైనా వెళ్ళాలంటే హృదయపూర్వ హృదయం ద్వారా వెళ్తుంది. సో ఆయన జ్ఞానం చేయడం స్టార్ట్ చేసిన తర్వాత కొంతసేపటికి విష్ణు భగవానుడు ఆయన ఒక సందేశం పంపాడు. ఆ సందేశం ఏంటంటే, నేను అన్ని శక్తులతో అంటే ఇప్పుడు ఉన్న ఆయన మంచి శక్తులతో మళ్ళీ నేను భూమి మీద అవతరిస్తాను, ఈ దుష్టులందరినీ అంతం చేస్తాను అని చెప్పారనమాట. ఎవరికి? బ్రహ్మదేవుడికి చెప్పారు. విష్ణు విష్ణు భగవానుడే బ్రహ్మదేవుడికి ఏం చెప్పాడు? నేను భూమి మీద మళ్ళీ అవత ఒక అవతారంగా శ్రీకృష్ణుడి అవతారంగా వస్తాను, వచ్చి చెడుని అంతం చేస్తానని చెప్పారనమాట. ఈ విషయాన్ని బ్రహ్మదేవుడు వీళ్ళకి ఈ గోరూపంలో వచ్చిన భూమాతకి మిగతా దేవ దేవ దేవీ దేవతలకి చెప్పాడనమాట. ఇంకా ఏం చెప్పాడంటే, మీరందరూ కూడా ఈ ఎవరైతే వేరే దేవీ దేవతలు ఉన్నారో మీరు కూడా ఈ నందన నందవంశం అంటే ఈ శ్రీకృష్ణుడు ఎక్కడ పుడతాడు? ఈ యశో యశోద అంటున్నా, ఈ దేవిక దేవి దేవిక వీళ్ళ దేవికి పుడతాడనమాట. నంద నంద మహారాజుకి యశోదకి పుడతాడనమాట. అక్కడ ఆ వంశంలో మీరందరూ భార్యాభర్తలుగా పుణ్య భార్యాభర్తలుగా పుట్టి నాకు సహాయం చెయ్యొచ్చు అని ఒక సందేశం ఇస్తాడనమాట. బ్రహ్మదేవుడి ద్వారా ఇదంతా ఈ దేవి దేవతలకు కానీ భూమాతకు కానీ శ్రీ విష్ణు భగవానుడు వీళ్ళందరికీ ఈ సందేశం పంపుతాడనమాట. ఇదంతా పంపిన తర్వాత వీళ్ళందరినీ బ్రహ్మదేవుడు ఏం చెప్తాడంటే, మీ ఇట్లా శ్రీకృష్ణ విష్ణు భగవానుడు ఆయన మళ్ళీ భూమి మీద అవతరిస్తాడని వీళ్ళందరికీ చెప్పి గోమాత గోరూపంలో వచ్చిన భూమా భూదేవిని కొంచెం ఓదార్చి పంపుతాడనమాట. అంటే భూమి మీద అసలు శాంతే లేకుండా చేసి ఈ దుష్టులందరూ భూమిని బాగా పీడిస్తున్న ద్వారా భూమాత అనే ఆమె గోరూపంలో గోరూపంలో వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి వేడుకుంటుంది. ఇలా భూమి మీద చాలా అశాంతిగా ఉంది. చాలా ఎక్కడ చూసినా అశాంతి, కొట్లాటలు, కొట్లా లైక్ వార్స్ రావడం, వార్స్ చేయడం కానీ, అమాయకుల్ని పీడించడం కానీ, ఇలాంటివన్నీ జరగడంతో భూమాత అనే ఆమె బ్రహ్మదేవుణ్ణి వేడుకుంది. ఈయన వెళ్ళి క్షీర సముద్రం దగ్గర ఉన్న విష్ణు భగవానునికి చెప్తే విష్ణు భగవానుడు ఏమన్నాడు, నేను మళ్ళీ శ్రీకృష్ణుడి అవతారంతో భూమి మీద జన్మిస్తాను, జన్మించి ఈ దుష్టులందరినీ శిక్షిస్తాను, మంచి వాళ్ళందరినీ కాపాడతాడని ఆయన హృదయం ద్వారా, బ్రహ్మదేవుడి హృదయం ద్వారా ఆయన సందేశం పంపాడు. పంపిన అన్ని మిగతా దేవి దేవతలకు చెప్పి బ్రహ్మదేవుడు వీళ్ళందరినీ మళ్ళీ వెనక్కి పంపాడు. అలా శ్రీకృష్ణుడి అవతారం భూమి మీద వచ్చిందనమాట. ఎలా వచ్చింది ఎలా వచ్చిందంటే అలా వచ్చిందనమాట. శ్రీకృష్ణుడు మళ్ళీ పుట్టడానికి కారణం ఏంటంటే దుష్టులు. అంతే. Thank you. So మీకు ఈ స్టోరీ స్టోరీ కాదు ఇది, మన మన హిస్టరీ ఇదంతా, మన హిందువుల హిస్టరీ. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని మీకు నచ్చితే. రోజు ఈ టైంకి లైవ్కి వస్తాము. రోజు ఏదో ఒక ఇంట్రెస్టింగ్ కానీ అవసరమై మనకి ఇంట్రెస్టింగ్గా అవసరంగా ఏముందో అవన్నీ లైవ్ జరుగుతూ ఉంటుంది. రోజు అటెండ్ అవ్వండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.